మరి కలియేడు మేడల కనుక్కున్న కన్న తల్లి సుభద్రది. అమ్మా దాసి ఉన్న రానమ్మా.
ఏంటవ్వా దొరసాని ఉన్నావా? ఉన్నాయి. రాత్రి ఉల్లిగడ్డ వీకవేనా అవ్వా?
దాసి నాకంత కూవల్లో అయినట్టు ఎర్రలు పోరినట్టు అవుతుంది కడుపులో.
ఓ ఓవా నాకైతే మొత్తం పందిలే పోడతాయి.
అట్లా కాదే, నాకంత తిప్పినట్టు అవుతుంది.
ఎట్లవ్వా మరి? ఓవా తప్పినాక తిప్పదా ఆరు కానిపోయి నీ ఆపచన బోలవాడ. మరి టీవీ రీఛార్జ్ చేసి అనుకో తొందరగా గేట్ లాగేసుకుని ఎవరు ఇంటికి రానిపోతుంది.
అట్లా కాదమ్మా, నేను నీళ్ళు పోసుకున్నాను అంటాను.
ఎట్లావా మరి? నీళ్ళు పోసుకున్నా మీ పొద్దు మూడు పూటలు పోసుకుంటారు, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం. మరి మాకు కాకపాయే
ఓ ముండా, నేను పుట్టతోనుండనే.
పొట్టతో ఉంటే ఒక పొటాస్ బత్తలు రెండు యూరియా బత్తలు కలిపి దాన్ని అనుకో గొలుసు కింద తిడుతుంది. కానీ ఇప్పుడు యూరియా బత్తలు కూడా మొత్తం కరువు అయిపోతుంది.
అట్లా కాదమ్మా, నెల తప్పినావు అంటారు.
నేను తప్పినా నాకు అర్థమైతలేదు కాదవ్వా మరి.
మంత్ మిస్ అయిందో అంటానా.
మంత్ మిస్ అయిందంటే అసలుకే అర్థమైతలేదవ్వా.
పుట్ట మీది
ఇది నిమ్మ పువ్వుల నిమ్మ దుబియో పువ్వుల నిమ్మ దుబియో
అయ్యా పుట్ట మీది
నిమ్మ కాయల నిమ్మ దుబియో కాయల నిమ్మ దుబియో
దువియో పువ్వుల నిమ్మ అయ్యో కట్ట మీది నిమ్మకాయల నిమ్మ
నిమ్మ దుబియో కాయల నిమ్మ దుబియో.
దువియో. అయ్యో అందాల దేవికి గర్భమైందో దువియో గర్భమైందో దువియో.
గర్భమాయన
అయ్యో మలలియా ముద్దల మీద
ముద్దల మీద మనసాయనమ్మా దుబియో కన్నడనమ్మా దుబియో.
దువియో మనమాయనమ్మ నిన్న మొన్న తలగా దువియో నిన్నెలపోతే దువియో.
నీడలపోతి దుబియో నీడలపోతి దుబియో. తిరిగేనా ఒకరింతలే దుబియో.
ఊ
ఒక కక్క ఒక కక్కు మటను చికెను పప్పుచారు కోడిగుడ్లు మామిడికాయ పచ్చడ కారం పొడి.
ఊ ఊ ఊ ఊ ఊ ఊ ఊ
ఓ బుజ్జావా, కడు మురికలలో అరవై
ఓ మురకాల వారస తేస్తారా?
ఏం చేస్తావమ్మా?
ఈ కక్కింది అనుకో వారంలోకి అసలు ఆకలే కాదు.
నాకు అగ్గింది అరవై పిచ్చిదానా?
కక్కింది నీకే కక్కింది తింటే ఉప్పు మీల పప్పు మీల మసాలా మీల కేజీ మటన్ ఎనిమిది వందల రూపాయలు పుణ్యం కత్తుందా బామ్మరిది?
అంతేనా మరదనా?
మదనా సుందాసు వనవయ్యారి నుకాలు బుక్కకు
ఒకరింతకే రావు దొరసాని
మదనా సుందాసు వనవయ్యారి మయ్యకు ముద్దలు మరి మరి
మరి మెంగోరావు దొరసాని.
దాసి మైదాకు ముద్దలు మింగుడంటే ఏమన్నట్టమ్మ?
ఏంటిదవ్వ దొరసాని? మైదాకు ముద్దలు మింగిందనుకో పుట్టే పిల్లలు నీ లెక్క తెల్లగా ఎర్ర పుడతారావా?
అట్లా కాదు అట్లా కాదు, డోలు కొట్టే పొడ తాళం కొట్టే పొలగాడు వాళ్ళ మంది తిన్నది గట్ల కర్రీగెందుకు కుట్టిల్లు అని.
ఎట్లా మరి? డోలు పోడు వాళ్ళ అవ్వ కడిపినప్పుడు పోయి కాడుండి బొగ్గులు తిన్నది, బొంత పురుగులు తిన్నది, తానికాడు తిన్నదంతా వాడంతా కర్రే పుట్టిండవ్వ.
ఓ బుజ్జావా, మరి మేము తిన్నది వెర్ర పుట్టినావు.
ఓ మా మమ్మీ బొంబాయి మిఠాయి నీ ఎత్తు పనులు ఉంటా మత్తుచ్చవే గారా.
ఇంకా బొమ్మ అనిచుకోవాలి మీ అవ్వ. ఓని అత్తకురా నీ గుర్రం వా.
మదన సుందరి సువర్ణవయ్యారి నీ నచ్చి నెల్లాయ నెల్ల కలగంటి రావయ్యా.
సుందర్ సువర్ణవయ్యారి నెల నెల కలగంటి రావయ్యారి
మదన సుందరి సువర్ణవయ్యారి రెండే సిగడియల్ల రోత బొద్దులే రావయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి మూడే సిగడియల్ల ముద్ద పిండాలే రామదొరసాని. మన సుందరి సువర్ణవయ్యారి ఐదే సిగడియల్ల రావయ్యారి.
అగినా నీకే.
మన సుందరి సువర్ణవయ్యారి ఏడే సిగడియల్ల ఏర్పాడ పిండం రావయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి ఎట్టదే గట్లయ మెల్లంగా రావయ్యారి.
ఏయ్ ఏయ్ లేస్తా లేపు లేస్తాంది.
మన సుందరి సువర్ణవయ్యారి ఎట్టదే గట్లయ మెల్లంగా నడతారవయ్యారి.
అరే మన సుందరి
మన సుందరి సువర్ణవయ్యారి తొమ్మిది గడియల్ల తొలికాడ పిండం రావయ్యారి. మన సుందరి సువర్ణవయ్యారి తొంతుకు తొమ్మిది గడియలు వాడేరావయ్యారి. ఆడపిల్ల కర్మ తొంతు తొమ్మిది పంది పది గడియలు కడతారు. పందిరి గుంజల పసినిమ పండోలగా తల్లిదుడు పెద్ద కొట్టు సన్నము కింద పడ్డప్పుడు గనాడు దాసి బిడ్డలు ధర్మకర్తలే ఒకనాడు దాతలు కూర్చున్నావా మంత్రాన్ని తీసుకొని వస్తాను. మంత్రాన్ని తీసుకొచ్చి తల్లికి మంత్రాతిలికి తల్లి కాదు దేవుడా. ఆ తల్లి బాధపడుతుంటే మంత్రసాని వచ్చింది, తల్లికి మంత్రతిలికి ఇస్తాంది.
రారా చిన్ని పట్టుకోరా రా సూత్ర ఆడేవే రారా రా రా ఏమంటావు రారా అంటే కనబడతారా రారా అల్లుడు మంచి అల్లుడు అల్ల రా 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 గాడు
రారా
దీని పట్టుకోవాలి.
గాడు పోతాడే.
అమ్మ మా అమ్మ
పడుకో చెప్పులేడు అంకుల్, my dear uncle కంకుల్ చెప్పులేడు చెప్పులు. ఏయ్ చూడుకో మా మా మామ మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో.
ఇక
కానీ కానీ తగ్గిద్దా డీజే సై ఏ గుంజా కానీ
ఏ పని పచ్చి.
అయ్యో అమ్మ మాయమ్మలారా,
తగ్గితా డీజే సై.
అమ్మ మాయమ్మ అమ్మ మాయమ్మలారా, నువ్వు కొమ్మాయమ్మ. ఆ రావుడా నేను చేత అమ్మ మాయమ్మ రాముడా నేను చేతో దేవదేవుడా నేను మాయమ్మ.
మాయమ్మ శివదేవరాని మాయమ్మ తై తై తోం తగిన తై
అయ్యా ఉరులే ఉరునట్టాయే. ఓ దాసి, ఓ దేవుడా, ఓ ఎట్లనే ముసలుడు ఇళ్ళకే చూస్తాడు.
బుట్ట డీజే. ఓ వెళ్ళిపోవాడు. మరి అంకుల్ కంకుల్ అడుగులు కళ్ళు పోతాయి. అంటే చూస్తాడా రుగా గారు ఇచ్చారు కలగాలి.
అయ్యా చుట్టాలు విపేరమ్మా
దొంగలు నచ్చినాయిరా, దిగ దొంగలు నచ్చినాయి పచ్చ నచ్చి అయ్యో.
మాయమ్మ చుట్టాలు విలిపేరమ్మా.
మరి అంకుల్ అడుగురే కళ్ళు పోతాయి. తగ్గిత తాయి.
అయ్యా బంధువులు విలిపేరమ్మా. మాయమ్మ బంధువులు విలిపేరమ్మా, నా బంధువు చూడే కొమ్మాయమ్మ.
అగ్గో ఏం రాది
ఓ దాసి,
పాడవాడు ఏం చేయలేవాడు మధ్య ఆడు చూస్తే ఆడు చూడేమే చూస్తలేడేమే మామా ఆడు చూస్తాడా?
అయ్యో దులవానుడు అయ్యమ్మా,
ఆడ చూస్తాడు.
అమ్మ మాయమ్మ దులవానుడు అయ్యమ్మ దులవానుడు కొమ్మాయమ్మ.
తగిత తై తోం
అయ్యా తలకుల్లి పరోయమ్మ. అమ్మ మాయమ్మ తలకుల్లి పరోయమ్మ, నా నోటికి కొమ్మాయమ్మ. ఓ దాసి,
ఈ రోజు పాడవాడు లొలి పాడవాడు లొలికల్ ముచ్చ ముసోడు లొలి పాడవాడు ఏం ఏం చేయాలా?
ఓ దేవుడు ఎట్లనే అమ్మా.
ఓ నువ్వెందుకు బాధపడతాను? తల్లి పిల్ల చల్లగా ఉండేది ఉంటే ఎమునాడు కాడ తాళం కొట్ట బెల్ల ఎమునాడు తీసుకపోయి తాళం చేయముందు కదా, దానం చేయించుకొస్తా.
ఓ బుజ్జవా, దానికో దానం చెప్పి నువ్వు నాకు వస్తావే వండి పెట్టడానికి రంజ.
ఓ నీకు నచ్చేం చేయాలరా? నీకు చెల్లెనైతే కాదురా బాడుకో.
రేపు పొద్దుగల చెల్లు ఇప్పుడు మరదలు.
వరుస ఇప్పుడు అంతే. My dear uncle, my dear uncle అటు కంకుల్ అటు చూస్తా నాకని.
అయ్యా హర రమదేవా శంభోశంకర, హర రమదేవా ఎలకమరాజా.
బాల పుట్టేది గడియల బాల, బాల పుట్టేది గడియల బాల, పోయిన మా బిల్లు పూతలపట్టేనా,
గడియాలో పాల గడియాలో పాల ముద్రవాటేనా
కైమా మిల్లు కలవటేనా
కథలు పట్టేనా, చుక్కలన్నీ బెంగటీలేనా, దూడైతే కైమల్పేనా, ఇక రేపులైతే మాపులాయేనా, మాపులైతే రేపులాయేనా, పోరి ఎడకాలు
కుక్కలన్నీ బెగటీలేనా కైమల్పేనా
ఎదురన్నేనా
కుడికాలు
నా మీదనేనా
తల్లి బిరపు
సదమైందా డీజే బుట్ట
బొడ్డు కూడా నీవిప్పేనా, అయ్యా బొడ్డు కూడా నేనిప్పేనా, బంతోలే బలనైతేరా, ఆ బాలన్న బయట పడ్డా,
బాగా స్టైల్ చేయకు. ఇపే అరే బిల్లే కుక్కలు పాసేర పాటేరు కొప్పుడు కాడు చో బర్బాద్ కుక్కలు బర్బాద
ఆ బాలన్న బయట పడ్డా, తల్లి కూడా మోచాలు ఎందిందా. అయ్యా అప్పుడే బాలు కలవుతేనా.
ఎవరెవరు కలవుతేనా దాని బిడ్డలో దమ్మగంతాలో వాళ్ళు కూడానే కలవుతేనా. ఓ పోరే ఉడే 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 ఒక్కను కుక్క అన్నట్టు నీ మనిషిని అన్నట్టు.
ఓ ఇప్పుడే కూడా అంటే ఏమన్నట్టే అంతేనా చెల్లె? అయితే గాని దొరసాని కొడుకా బిడ్డ చూడే.
అక్క కొడుకా బిడ్డ అంటాను.
అవు
ఏ పిల్ల పిపి పిల్ల ఏ పిల్ల
దొర్ సర్చనాయ్ కన్నదో దొరసాని నువ్వెత్తుకున్నా పిపి పిల్లే పిపి పిల్లే అంటే ఏమన్నట్టే?
ఒక్క నీకెవరికైనా ఆడపిల్ల అంటావు తాడు సంతానం, అదే మగ పిల్ల అంటే మేలు సంతానం.
అవు అవు అంతే. గీ ఊళ్ళో గల వచ్చే బిడ్డ పుట్టింది అనుకో, ఏ పిల్లే ఏ పి పి పిల్లే ఏ పిల్లే అంటారు.
అయ్యో ఏ పిల్ల
అదే కొడుకే పుట్టిండు అనుకో, ఓ నా బుజ్జి కొండల్లో, నా బంగారు కొండల్లో, ఓ నా కొత్త పిచ్చల్లో.
పోరి మళ్ళా
పోరి
ఓ
కొత్త అంటే పాత అంటే ఏమైంది?
కొత్తవే
మా అన్నమయ్యా ఎట్లెట్లా
మీకేమెరకనే, మీరేమన్నా కన్నోళ్ళ పెంచినోళ్ళ?
నీ బేబీ నేనే.
బాబా అత్తాడు పోతావా?
ఇదేదే
ఇక పుట్టిన కాంచి మొదలు పెడితే ఆరు నెలల దాకా రోజు రోజు స్నానం పోసి బొట్టు పెట్టి పౌడర్ వేసి తొట్టలేసి చూపుతారు కాబట్టి అవి కొత్త పిచ్చలు అంటారు. ఈ ఆరు నెలల తర్వాత ఇట్లా ఆకిట్లు ఎత్తారు కదా, ఈ అటు బొలిపి ఇటు బొలిపి పాత కాకపోతే కొత్త అది.
అది చూడది.
అందుకేం పర్వాలేదు అనుకునే చూడమమ్మా. దాని అరవేటి వేతల మీద పిల్లమైన ఆపుతామా అని ఓ తరలపు
సర్లభము సర్లభము తాలకమా తలిగెల్లారే తల్లి నోటికి వారే. ఓ ఎల్లిగడ్డ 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 ఓ పోత తలికి వారే తల్లి నోటికి వారే. ఓ కాంతలారా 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 మీరందరూ కాళ్ళీరారే మరిగోలాల వయ్యారే. ఓ మగవాళ్ళారా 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 మీరందరూ మడగతారే మగవాళ్ళ వయ్యారే.
అయ్యో అదృష్టాన్ని వేటికాట
ఓ
వేడికట బావలచేనా బాలు తేలచేనా తల్లి సుభద్రాదేవి.
బావలచ్చేనా బాలు తెలివచ్చేనా. ఓ తల్లి సుభద్రదేవి, నీ గర్భాన చక్కని బిడ్డ పుట్టిందన వరకు గా తల్లి సంబరపడతాను, సంతోషపడతాంది. నా పుణ్యపు గర్భాన ఒక్క కొడుకు తోడ ఒక్క బిడ్డ పుట్టిందావా. కట్టింది బట్టగాల కాల మురికల కన్నది గడుపుగల ఏమైనా పుట్టిన బిడ్డ ఎక్కెక్కి పడేసినట్టు ఇలా నా గర్భాన పుట్టి చూసిన కన్న బిడ్డ. అందుకే అంటే చూసిన గుల్లెడు వేగుల్లా బండి బొక్కలు ఈడంత వినాక బిడ్డ కలిగిందనుకుంటా. ఎత్తుకపోను కొడుకులు ఏడితే బిడ్డలంటారే అమ్మా.
అమ్మా
ఎంత కొట్టుకున్న ఎంత ఎడుగు నాపకెంత సేదన ఎవరు రక్తమా అని కొట్లాడదాట. అట్లాగా పోయినా కానీ నా కొడుకు రాకడి కడుతు చూడు, ఏడాది కోసారి కొండంత పండుగ అనుకున్నది. ఎన్ని కొట్టుకున్నా ఎన్ని తిట్టుకున్నా ఆపకే అంత సేదున్న ఎవరు రక్తం వల్ల కొట్లాడుతుందే.
అమ్మా
ఎన్ని రోజులైనా కానీ పళ్ళ పలగత్త పరసలెక్కి పార, నీళ్ళు అత్త నిమ్మలెక్కి పార అంటే అందుకే అంటారు కొడుకులను అక్కడ బిడ్డ ఉండాలి, బిడ్డ ఉన్నక్కడ కన్న కొడుకులను ఎత్తుకపోను కొడుకులు ఏడిసే బిడ్డలాట. కాలికేమో సయ్యాసరా, సైకేమో కాలాసరాట. రేపు రేపటికల్లా నా ప్రాణమైన అత్త పెట్టిన పూలు మామన్న మట్లు భర్త పెట్టిన పదులు బాగొప్ప అంటారు కాదావా. ఇళ్ళ మీద బిడ్డ సిలికల మీద ఓ తల్లి కనుపు చేసిన వాని కట్ట వచ్చినాడు కర్ర కర్ర నన్ను చేసుకుంటూ ఎడుతుందా అని అట్లా చక్కనా బిడ్డనాట అమ్మా చక్కనా బిడ్డనాట చక్కనా బిడ్డనాట. రామ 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 రాఘవ శ్రీ రఘురామ రామ రామ.
రామ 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 రామ
చూడ చక్కని బిడ్డోయమ్మ కుక్కల్లో
జాబిల్లా చూడు దగ్గర బిడ్డోయమ్మా.
రామ రావే నన్ను కన్నా నన్ను కన్నా నా తల్లా రామ రావే నన్ను కన్నా. నీ కన్నా ఎక్కువ నాకెళ్ళ అనుకుని గానాలుగా బిడ్డ సంకరించుకొస్తారు ముద్రకుంటా చదవాలి ఇస్తాంది. ఇలా నా బిడ్డ నా గర్భన పుట్టిన బిడ్డ నీకు ఆ తల్లి సంబరపడతా ఒక కొడుకుతో ఒక బిడ్డ అనుకోని. అదిగో ఈ అడవిలో ఉడితే కళ్ళల్ల కలవేక పళ్ళ పంచని బొడ్ల బొంకళ్ళ రేకులు మోరు ఉడితే అరచల చావల మందులు కలగాలి. ఆ తల్లి సంబరపడంగా సంతోషపడంగా
అరే రే రే రాజు కనుక కచ్చిరి కాడ ఉండంగా రాజు కచ్చిరి బంది పెట్టి అగో తాలిపు గంట కొట్టి ఆ ప్రాణాల బాట పట్టి నడిచిపోతున్నాడు రాజు కనుకనే. నందనందరా కుండవాదవా ఇంద్రది సాయి సమందగవరా.
అరే నందలానే గట్ట శివ శివ నీ నామమెన్నడో శివరాత్రి నాడు ఒక్క పొద్దురా. అరే రామ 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 ఓ రామ.
రామన్న రాఘవ అయోధ్య రాఘవ
అరే రే రే రాజు కనుక రాను రాను బడుకు బడుకు ఇద్దరు బంగారు చుట్టూ సూర్యలోకి ఉన్నాయా? అవో రాజు కనుకనేవి రాను రాను కనుకనేవి లోకిల వేడికి ఎప్పుడు ఎర వచ్చిండాట. ఆ లోకిల్లానే మళ్ళా వేటికైతేరు రాజు కూడా
మళ్ళా వేడి గజరా కూడా రానే వత్త ఉన్నాడా?
లోహిలా వేడి కాదు రామోరి రాజు కూడా వచ్చిండా రామోరి.
రామహరి రామ
బామా సుభద్రాదేవి
ఓ ఒడ్డ మనసి
ఏ తిర్రమర్ర వచ్చిన పిల్లం వద్దులం కాదు ఒగ్గోళ్ళమే.
అట్లా కాదండి, పసిళ్ళ తల్లంటే పాలకుడుతో సమానం అంటారు.
ఎట్లా అని నా బీవండి
మీ మొగలు ఎక్కడికో తిరిగేస్తారు కాబట్టి గలకడే ఉన్న చూసుకోండి ఒకసారి.
సమానం అంటారు. గడపార కుంపడి చెప్పు చీపురు కట్ట అన్ని మోపని ఆడ
ఆ కళ్ళకి అడకచ్చుకోపోండి.
చూసా పెద్దవన పేరు తిర్రమర్ర పరిచింది కాలం తలకి ఆడుకుంటారు ఎవరన్నా.
అట్లా కాదండి,
ఎట్లని అంటే నా బీవండి
కారికలు శుద్ధి చేసుకోరమ్మా చెప్తాను.
ఆగదుడు. ఇక నా పిల్లమైనా ఇక కాడరెక్కాలైనా ఇక శుద్ధి చేసుకొని రమ్మని చెప్పే.
నా పిల్లమైనా కాళ్ళకాలైనా చేసుకొని రమ్మని చెప్పి
కేసీఆర్ ఉన్నప్పుడు నల్లాలు ఆటో శంకుస్థాపన చేసి కేసీఆర్ రిటైర్మెంట్ అయిండు. ఇక నల్ల వేటికి వచ్చే ఈ నల్ల వేటికి వచ్చే ఈ నల్ల కేసీఆర్ పుట్టినప్పుడే పుట్టి నీ నల్ల ఇక నల్ల వేటికి వచ్చే నల్ల ఇప్ప పట్టే ఓ మనిషి నల్ల గంజి గంజి పోతుంది.
నల్లవేటి గచ్చే నల్లవేటి గచ్చే నల్లవేటి గచ్చే నల్ల ఇప్పబట్టే
అక్కడ చూసుకో.
నువ్వు ఎడ్డాను అనుకున్నా పిచ్చోని అనుకుంటారా? కేసీఆర్ మంచిప్పుడు రెండు నెలలు పెట్టిండు, మీది నెల గంజిగా అయితే కింది నెల ఫిల్టర్ అయితే పట్టుకొని రండి.
నువ్వు తిర్రమర్ర బతికినావే నా పిల్లమని. ఏయ్ తిర్రమర్ర బతికినావే నా పిల్లమా. ఇక నీకన్నా ఎక్కువ
నా భార్య
ఇక నాకు ఎవరు ఉంటే నా పిల్ల.
ఓ సంపదిగా, అది మా తమ్ముని పిల్లం కాదురా.
ఓ ఇక వానికెందుకురా పిల్లం దేవుడా, వానికెందుకురా?
వానికి అద్దా, వానికి అన్ని పెట్టేటోళ్ళు ఎవరు లేరు.
ఓ దాసి ఇటెందుకు వచ్చావు నువ్వు?
ఓయ్యా మీ దాసల్లం కాదయ్యా, నిన్ను బాసనలు తోముతుంటుంది కదా.
ఏడు కదా. అయ్యో అయ్యో బామ నాయి బామ
అయ్యో నా భార్య
అయ్యో బామ నాయి బామ నా భార్య
ఆ వచ్చ వచ్చ నా మీ డాడీ
నీ డాడీ వచ్చే నా బిడ్డ. ఏయ్ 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 ఏయ్
ఆ వచ్చ వచ్చరో నీ డాడీ వచ్చిన బిడ్డ ఆ అంగురాలు
అయి తగ్గితా అయి
ఆరడు పళ్ళు
పచ్చి భారత్ పచ్చి భారత్
అయ్యో
పచ్చి భారత్ అయ్యా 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 అయ్యా
ఆ సేపులైనా నా బిడ్డ
పచ్చి భారత్ పచ్చి భారత్
వచ్చినాడు నీ బరి డాడి నా బిడ్డ.
సరిచేన్ సరిచేన్
అయ్యో
మనిషి మనిషి బిడైతే నానుకోండి నానా
అయ్యో నాద రావే నాదా నాద ప్రాణ నాదా నాదా నీ కన్నా ఎక్కువ నాదా నాకెవ్వరుండే నాదా. మనకున్న వరం ఎంత చక్కని బిడ్డ కలిగిన గాన భయం ఎంత కానీ
సైలెన్స్. లొలికి మాలు దానికి లొలి పాడవాడిని అమ్మో.
బిడ్డను తీసుకొచ్చి గానాల భర్త చేతిలోనే పెడుతుంది.
అరే రే రే పొడిసేడు పొద్దు వంక నా బిడ్డ వంకలేదు, నా బిడ్డ చూస్తే ఎట్టున్నది అయ్యా. గత కామిని మత ఊపిరి కన్న తాను ఓ మరి కామిని పోయారు సుడివల్లే సుందరంగి లెక్క బిడ్డ ఉన్నదే అమ్మా. అంతటి రాజు కనుక బిడ్డకు సంబరపడ్డాడు సంతోషపడ్డాడే అమ్మా. చక్కని రాజు కాదు నాయమ్మా నాయమ్మ బిడ్డను ఎత్తుకున్నాడు కాదేమో. ఆ బిడ్డ కనుక ఎంత ముద్దుకున్నారు రాజు కనుక చెక్కిలోకి చేరుబుద్ధి రాతనా అని అంతటి రాజు అరే అమ్మా. అలల సిరిలోకి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.